అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ కన్నుల్లో నీ రూపమే 26వ భాగం. అరవింద్ ఆ బాక్స్ ఓపెన్ చేసేసరికి పెద్ద శబ్దంతో గట్టిగా పేలింది. అరవింద్ తల మీద, మొహం మీద, ఒంటి మీద మొత్తం మెరుపులు నిండిపోయాయి. పక్కనే ఉన్న మేఘనా, సుహా కూడా ఆ మెరుపులలో మునిగిపోయినట్టు ఉన్నారు. అవి ఉట్టి మెరుపులు కాదు, అందులో డైమండ్స్ తయారు చేశాక మిగిలిన పొడిని కలిపినట్టు ఉంది. వాటన్నిటినీ చూడగానే మేఘనాకి ఎవరు పంపించారో అర్థమైపోయింది. సచ్చినోడు ఇలాంటివి చెయ్యొద్దంటే విండు. ఆ దరిద్రుడికి బాగా బలిసిపోయింది. మనసులోనే తిట్టుకుంటూ, అయ్యో నా క్యూటీపై మొత్తం పాడైపోయాడు. సుహాకి అంటిన మెరుపుల్ని మొత్తం తుడిచింది మేఘన. ఆ బాక్సులోని ఒక చిన్న నోటుంది. నువ్వెప్పుడూ కోరుకున్నట్టే నీకు ఇష్టమైన సర్ప్రైజ్, వైఎస్. అరవింద్ అది చదువుతుండగా మేఘన, సారీ అరవింద్, సారీ, ఇదంతా నా వల్లే అని అరవింద్ తల మీద పడ్డ వాటిని దులిపింది. చేతులు మొహం తుడిచింది. ఏంటి ఇలాంటివి ఇష్టమా నీకు? అరవింద్ విచిత్రంగా చూస్తూ అడిగాడు. చిచ్చి, ఇలాంటివి ఏ ఆడపిల్లైనా ఇష్టపడుతుందా? హర్రర్ మూవీలా ఉంటుంది. మీరైనా అలాంటి దాన్ని అనుకుంటున్నారా నన్ను? మీరెప్పుడూ ఏ అమ్మాయి వెంట పడలేదు కదా, ఈసారి నన్ను అడగండి. ఫ్యూచర్లో ఏ అమ్మాయి వెంటైనా పడితే ఆమెని ఎలా ప్రసన్నం చేసుకోవాలో నేను చెప్తాను. అతి చండాలమైన ఇలాంటి ప్రయోగాలు మాత్రం చేయకండి. మొహం చిరాగ్గా పెట్టి అంది మేఘన. కొంచెం దూరంలో ఆనంద్ శర్మ కార్ వెనకాల రావటం గమనించాడు అరవింద్. మేఘన కూడా గమనించి, ఛా, నా వల్ల మీకన్నీ ప్రాబ్లమ్సే అంటూ తలదించుకుంది. ఎవరూ ఎవరికీ ప్రాబ్లం కాదు, అన్నీ సాఫీగానే జరుగుతాయి అంటూ ఫాస్ట్గా తీసుకెళ్లాడు అరవింద్. సుహా భయపడతాడేమో, చిన్నగా తీసుకెళ్ళండి అంటూ ఉండగానే ప్లాటినం ప్యాలెస్ వచ్చేసింది. అరవింద్ మేఘనా కోసం తీసుకున్న కార్ ఆ ప్యాలెస్కి అస్సలు సెట్ అవ్వలేదు. పైకి కనిపించకుండా లోపల ఇంటీరియర్ మార్చాడు. వాళ్ళ కార్ని ఫాలో అవుతూ వచ్చిన ఆనంద్ శర్మ లోపలికి వెళ్ళబోతుంటే సెక్యూరిటీ గార్డ్ ఆపి, మీ పాస్ చూపించండి అడిగాడు. దేనికి పాస్? ఆనంద్ శర్మ అడిగాడు. ఇది ప్లాటినం ప్యాలెస్, ఎవరు పడితే వాళ్ళు వెళ్ళడానికి లేదు, మీరు పాస్ తెచ్చుకోవాలి. గార్డు చెప్పింది విని, మరి ఆ ముందు వాళ్ళు వెళ్ళారు చిరాగ్గా అన్నాడు ఆనంద్ శర్మ. ఆయన ఇక్కడే ఉంటారు, మీ సంగతి చెప్పండి. శర్మ ఆ మాట వినగానే ఆశ్చర్యపోయాడు. సిటీలో ఉన్న పెద్ద పెద్ద ధనవంతులందరూ ఈ ప్లాటినం ప్యాలెస్లోనే ఉంటారు. అలాంటిది మేఘనాకి ఇక్కడేం పని? ఆ బాబుని చూసుకోవడానికి ఆమెని సర్వెంట్గా తీసుకున్నారా? ఎంక్వైరీ చేయటం మొదలెట్టాడు.
ఇన్ని జరిగిన తరువాత ముగ్గురు ఇంటికి చేరుకున్నారు. తీసుకొచ్చిన వాటన్నిటినీ కిచెన్లో పెట్టి ముందుగా ఫ్రెష్ అప్ అయ్యి క్యాజువల్ డ్రెస్ వేసుకుని వచ్చింది మేఘన. వంటకి సిద్ధమవుతూ కవర్స్లో నుంచి అన్నిటినీ బయటికి తీస్తూ ఉండగా, మేం కూడా హెల్ప్ చేయొచ్చా అడుగుతూ వచ్చాడు అరవింద్ సుహాతో కలిసి. మీరిద్దరూ ఇప్పుడే ఫ్రెష్ అయ్యి వచ్చారు కదా, సోఫాలో కూర్చొని టీవీ చూడండి. నా డిషెస్ తినడానికి మీరు వెయిట్ చేస్తూ ఉండాలి. రామయ్య ఉన్నాడు కదా, నాకు హెల్ప్ చేస్తాడు. ఇవాళ రామయ్య రాడు, లీవ్ ఇచ్చాను అరవింద్ అన్నాడు. అవునా, సరే, సుహా కూడా నాకు హెల్ప్ చేస్తూ ఉంటే డిషెస్ని ఇష్టంగా తింటాడు ఆలోచిస్తూ చెప్పింది మేఘన. ముగ్గురు కలిసి యాప్రన్స్ వేసుకొని కుకింగ్కి సిద్ధమయ్యారు. సుహా చిన్న యాప్రాన్ వేసుకుని ముద్దుగా కనిపిస్తున్నాడు. వెనక్కి తిరిగేసరికి అరవింద్ కూడా యాప్రాన్లో ముద్దుగానే అనిపించాడు. మీ ఇద్దరిని చూస్తుంటే ఫొటోస్ తీయకుండా ఉండలేకపోతున్నాను. ఇద్దరూ ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి నా మొబైల్ తీసుకొస్తాను. గబగబా వెళ్ళి తన మొబైల్ తీసుకొచ్చి ఇద్దరినీ పోజెస్ పెట్టమని రకరకాల ఫోటోలు తీసింది. మరి నిన్ను తీయొద్దా అరవింద్ అంటూనే మేఘనాని సుహా పక్కన నిల్చోపెట్టి సుహాతో ఫోజులిప్పించి రకరకాల ఫోటోలు తీశాడు. మేఘన వాటన్నిటినీ చూసి, నాకు వెంటనే వీటిని సోషల్ మీడియాలో షేర్ చేయాలనుంది, కానీ చెయ్యలేను. సుహా నా కొడుకే అయితే రోజుకి ఎన్ని ఫోటోలు షేర్ చేసేదాన్ని, అందరూ విసుగొచ్చి నా అకౌంట్ నుంచి అన్ఫ్రెండ్ అయ్యేవాళ్ళు అంటూ నవ్వేసింది. ఇద్దరు హెల్ప్ తోటి మేఘన చకచక చాలా రకాల డిషెస్ చేసింది. అన్నీ టేబుల్ మీద సర్దాక అరవింద్ ఆశ్చర్యపోయాడు. గుడ్, నిజంగా నువ్వు చెప్పింది నమ్మొచ్చు అన్నిటినీ చూస్తూ అన్నాడు అరవింద్. మేఘన ఏంటి అన్నట్టు చూసింది. అదే చెఫ్ అవుతానన్నావుగా కదా, నేను చెఫ్ అవుదామని అనుకున్నాను. నిజంగానా? మరి చెఫ్ అవుదామనుకుని యాక్ట్రెస్ ఎందుకైనట్టు? యాక్ట్రెస్ అనేది నా ప్రొఫెషన్. ఎవరినైనా పెళ్లి చేసుకుని మంచి భార్యగా ఉండి వండి పెడదామనుకున్నాను అంది మేఘన. ఎవరినన్నా అంటే? అరవింద్ అడిగాడు. ఎవరినన్నా అంటే నన్ను భరించేవాడిని, నా అల్లరిని మెచ్చుకునేవాడిని. వరుణే అలా ఉంటాడనుకున్నాను, కానీ గుంట నక్కలాంటివాడు, భూమితో కలిసిపోయాడు. అయినా ఇంత హ్యాపీ మూమెంట్లోని వాళ్ళ గురించెందుకు, రండి మన డిషెస్ అన్నీ ఒక పట్టు పడదాం అంటూ సుహాని కుర్చీలో కూర్చోపెట్టింది. అయ్యయ్యో, నేను అన్ని నాన్ వెజ్ ఐటమ్సే చేశాను. వీటిల్లోకి క్యాలీఫ్లవర్ క్యారెట్ ఉంటే సూప్ అయినా చేసేదాన్ని, నాకు గుర్తులేదు తలని గోక్కుంటూ అంది మేఘన.
సంజయ్ ఇంటి వెనక వెజిటబుల్ గార్డెన్ ఉంది. అక్కడ అన్నీ చాలా ఫ్రెష్గా ఉంటాయి. నీకేది కోసుకోవాలో కూడా అర్థం కాదు. అరవింద్ అనేసరికి మేఘన, నిజంగానా సంజయ్కి ఇంత మంచి అలవాట్లున్నాయా? మీరిక్కడే ఉండండి, సుహా నేను వెళ్ళి 2 మినిట్స్లో వచ్చేస్తాం. మేఘనా సుహా సంజయ్ ఇంటి వెనకాల గార్డెన్లోకి వెళ్ళారు. అక్కడ చాలా రకాల కూరగాయలున్నాయి. టమాటాలు, దోసకాయలు లాంటివైతే నిగనిగలాడుతూ కనపడుతున్నాయి. సంజయ్ హెల్త్ గురించి చాలా కేర్ తీసుకుంటాడు అనుకుంది మేఘన. ఇద్దరూ కలిసి క్యారెట్ కోసం తవ్వటం మొదలెట్టారు. వెనకాల నుంచి ఏం చేస్తున్నారిక్కడ? కోపంగా గట్టిగా అడగటం వినిపించింది. వెనక్కి తిరిగి చూసేసరికి సంజయ్ నైట్ డ్రెస్లోనే నిద్రమొహంతో ఉన్నాడు. మేఘన తీసిన 2 క్యారెట్స్ని వెనకాల దాచిపెడుతూ, సంజయ్, ఈ గార్డెన్కి ఏదైనా అలారం పెట్టావా? లేదంటే నిధులు నిక్షేపాలు బంగారాలు మట్టిలో తవ్వి దాచిపెట్టావా? ఇలా ఎలా వచ్చావు? బ్యూటీ, నువ్వు నన్ను మాటలతో మాయ చేయలేవు, నీ చేతులు చూపించు. సంజయ్ అనగానే వెనకాల దాచిపెట్టిన క్యారెట్ని తీసి చూపించింది. కొంచెం దూరంలోని బాస్కెట్లో దోసకాయలు, బీరకాయలు లాంటి కూరగాయలతో నింపేసింది. బ్యూటీ, ఏం చేస్తున్నావు నువ్వు? అవన్నీ అక్కడ పెట్టేసి వెళ్ళు. అరే బాబా, ఇన్నున్నాయి కదా, ఈ కొన్ని తీసుకెళ్తే ఏమైంది? అడిగింది మేఘన. అవన్నీ నావి, నేను నీళ్లు పోశాను, నా చేతులతో దగ్గరుండి రకరకాల ఫెర్టిలైజర్స్ వేశాను, రోజు మ్యూజిక్ వినిపించాను, చాలా కథలు చెప్పాను, జోక్స్ వినిపించాను. ఇంత కష్టపడితే దొంగతనంగా వచ్చి ఇద్దరూ ఎత్తుకుపోతున్నారా? అసలు నా జోక్స్ వింటూ పెరిగిన ఇంత పెద్ద కూరగాయల్ని ఎక్కడైనా చూసావా? ఇప్పుడు తీసుకెళ్ళేం చేస్తావు? ఒక పిచ్చి వంటకం చేసి వండి తింటావు. అదంతా నాకు ఇష్టం లేదు, నావి నాకు ఇచ్చేయ్. సంజయ్, నీకింత గ్రేట్ హాబీ ఉందని నాకు తెలీదు. నిజంగా నిన్ను మెచ్చుకోవాలి. కానీ నాకేం తెలుసు, అన్నీ కోసేశాను కదా, తీసుకెళ్ళనా? మనీ ఇవ్వనా? ఏంటి డబ్బిస్తావా? నా బంగారు కొండలు, క్యూట్ బేబీస్, నా పిల్లల్లా చూసుకున్నాను, వీటిని డబ్బుకి అమ్మేయమంటావా? సారీ సారీ, నీ పిల్లల్ని డబ్బులకి అమ్మేయొద్దు. సుహా, రన్ ఫాస్ట్. సంజయ్ని తప్పించుకుని ఇద్దరూ పరిగెత్తుకుంటూ ఇంటికొచ్చేశారు. మేఘనా సుహా కోసం చూస్తూ అరవింద్ బయటే ఉన్నాడు. సంజయ్ వాళ్ళ వెనకాలే వచ్చాడు. అన్నా, ఈ ఇద్దరు పిల్లలు చూసావా? నా గార్డెన్లోకి వచ్చి నా బేబీస్ని ఎత్తుకొచ్చేశారు. వాటికి ఎన్ని కథలు చెప్పాను, ఎంత జాగ్రత్తగా చూశాను. మేఘన సుహా వెళ్ళి అరవింద్ వెనకాల దాక్కున్నారు. తర్వాత పంపిస్తాను, వెళ్ళు అన్నాడు అరవింద్. అలా ఎలా కుదురుతుంది? నా క్యూట్ బేబీస్ ఎలా ఏడుస్తున్నాయో చూడు. నీ క్యూట్ బేబీస్ ఆల్రెడీ చచ్చిపోయాయి, వెళ్ళు విసుగ్గా అన్నాడు అరవింద్.
వాటిని పాతిపెట్టి శ్రద్ధాంజలి ఘటిస్తాను, ఇచ్చేయండి నావి నాకు అంటూ మేఘనా దగ్గరకొచ్చి లాక్కోబోతుండగా లోపల నుంచి ఘుమఘుమలాడే వాసన వచ్చింది. అందరికీ లీవ్ ఇచ్చేసావుగా అన్నా, ఘుమఘుమలాడిపోతున్నాయి వంటలు, ఎవరుండారు? గట్టిగా పీలుస్తూ అన్నాడు సంజయ్. మేఘన నేనే అన్నట్టు చెయ్యి లేపింది. సంజయ్ నమ్మలేకపోయాడు. ఏంటి, నువ్వు తినడమే కాకుండా చేస్తావు కూడానా అంటూ లోపలికొచ్చి టేబుల్ మీద అన్నీ సర్దుండటం చూసి ఆశ్చర్యపోయాడు. ఆగలేకపోయాడు సంజయ్. వెంటనే ప్లేట్ తీసుకొని కొంచెం అన్నం పెట్టుకొని ఉన్న డిషెస్ అన్నీ పెట్టుకొని గబగబా తినటం మొదలెట్టాడు. వహ్వా, టేస్ట్ అదిరిపోయింది. ఈ చేపల పులుసుందే, ఆహా! ఈ చికెన్ ఫ్రై పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా అదిరిపోయింది. నా బేబీస్ అన్నిటినీ తీసేసుకో. మరి నీ బేబీస్ని పాతిపెట్టి శ్రద్ధాంజలి ఘటిస్తానన్నావు? మేఘన వెటకారంగా అంది. లేదు లేదు బ్యూటీ, నీకేది కావాలంటే అది తీసుకో. నాకే ఒక భార్యుండి ఇలా ఉండి పెడితే రోజు తినడానికి ఇంటి దగ్గరే ఉండిపోయేవాడిని అంటూ ఆ డిషెస్ అన్నిటినీ ఫోటో తీసి తను తింటున్నట్టుగా కొన్ని ఫోటోలు తీసి వెంటనే ఫ్యామిలీ గ్రూప్లోని సోషల్ మీడియాలోని అప్లోడ్ చేశాడు. ఇవన్నీ నాకు కాబోయే వదిన వండింది, అద్భుతంగా ఉన్నాయి. I'm so jealous of my brother అంటూ క్యాప్షన్ పెట్టి అన్ని ఫొటోస్ని పోస్ట్ చేశాడు. మేఘన తొంగి చూడపోయింది. ఆహాహా, ఒకరి పర్సనల్స్లోకి దూరకూడదు తెలీదా అంటూ ఫోన్ దూరంగా పెట్టేశాడు సంజయ్. పర్సనల్ అయితే నీ ఫోన్లో పెట్టుకోవాలి, మీడియాలో పెట్టావుగా, నేను చూస్తాను, నా అకౌంట్లో ఉన్నావు కదా. మేఘన తన మొబైల్లో సంజయ్ ఏం షేర్ చేశాడో చూసింది. What is this nonsense Sanjay, నీ ఇష్టం వచ్చినట్టు రాస్తావా? నా పిక్చర్స్ నా ఇష్టం, నువ్వెందుకు చూసావు? సంజయ్ తింటూనే అన్నాడు. ఇవన్నీ ఇంత కష్టపడి చేస్తే ఎవరో కనిపించని మీ వదిన చేసిందని రాస్తావా? సంజయ్కి మేఘనాకి మాటలతో పెద్ద యుద్ధమే జరుగుతుంది. అరవింద్ పట్టించుకోకుండా ఫోన్ చూస్తూ కూర్చున్నాడు. సంజయ్ ఏం క్యాప్షన్ పెట్టాడో చూశాడు. Future sister in law. Post చేసి కొన్ని సెకండ్లే అయ్యింది. ఫ్యూచర్ సిస్టర్ ఇన్లాని చూసి, అరవింద్ గారు ఇంత బాగా వంటొచ్చిన అమ్మాయిని చేసుకుంటున్నారా అంటే హోమ్ మేకర్గా ఉండే అమ్మాయే ఇష్టం అన్నమాట. ఫ్యూచర్లో అరవింద్ గారిని బెలూన్లా చబ్బీగా చూడొచ్చు అంటూ వేల కొద్ది కామెంట్స్ వచ్చాయి. బ్యూటీ, నీకు మంచి మేనేజర్ని సెట్ చేశాం తెలుసా? టాపిక్ని డైవర్ట్ చేస్తూ మేఘనాతో అన్నాడు సంజయ్. నిజంగానే మేఘన గొడవ పట్టం మానేసి, అవునా, నాకు మేనేజర్ని సెట్ చేశారా? అరవింద్ ఎవరో నాకు చెప్పలేదు. చెప్పొద్దన్నా, నాకు మళ్ళీ ఇలాంటి మీల్ చేసి పెడతానంటేనే చెప్తాను పక్క నుండి అన్నాడు సంజయ్. అరవింద్ ఏమీ మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఉన్నాడు. ఇద్దరినీ చూస్తూ ఏడుపు ముఖం పెట్టింది మేఘన.
నీ కొత్త మేనేజర్ సనా, అరవింద్ చెప్పేశాడు. అన్నిక మారడు అనుకున్నాడు సంజయ్. ఏంటి సనానా? ఇంటర్నేషనల్ మూవీ స్టార్తో వర్క్ చేసింది సనానా? నోరు తెరిచి కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఆశ్చర్యపోతూ అంది మేఘన. తను ఇన్ని రోజులు లీవ్లో ఉంది కదా? మేఘన అడిగింది. లీవ్ అయిపోయింది, వచ్చింది, ఇంకేంటి సంజయ్ అన్నాడు. ఇలా మాట్లాడుకుంటూనే అందరూ భోజనాలు ముగించారు. ఆ రాత్రికి సుహాని పడుకోపెట్టడం మేఘనాకి పెద్ద కష్టమవలేదు. తలుపు చిన్నగా దగ్గరికేసి బయటకొచ్చింది మేఘన. అరవింద్ బయట స్తంభం దగ్గర నిల్చుని దానికి ఆనుకుని ప్రశాంతంగా ఉన్న వాతావరణాన్ని చూస్తూ నిల్చున్నాడు. మేఘన వచ్చిన అలికిడికి వెనక్కి తిరిగి సుహా పడుకున్నాడా అని అడిగాడు. తల ఊపింది మేఘన. సుహా ఎప్పుడూ రెండోసారి అన్నం పెట్టించుకోవడం చూడలేదు. ఈరోజు చక్కగా తిన్నాడు, సంతోషంగా ఉన్నాడు. Thanks మనస్ఫూర్తిగా చెప్పాడు అరవింద్. నేనే మీకు thanks చెప్పాలి. ఇంత సంతోషంగా ఉండి చాలా రోజులైంది. సుహాకి కుదిరినప్పుడల్లా ఇలానే ఉండి పెడుతూ ఉంటాను. వద్దు, ఇంకెప్పుడు వండొద్దు, ఈరోజు చాలు తలదించుకొని అన్నాడు అరవింద్. ఏ, మీకు నచ్చలేదా? నువ్వు సుహాకి తినిపించడం ఇలాగే అలవాటు చేస్తే నువ్వు వెళ్ళిపోయాక నేనేం చేయాలి? ఆ మాట విన్న మేఘనాకి ఎవరో సుత్తి తీసుకుని బలంగా తన తల మీద కొట్టినంత బాధగా అనిపించింది. ఆ మాట విన్న దగ్గర నుంచి మేఘన ఆ రాత్రంతా సరిగ్గా నిద్రపోలేకపోయింది. ఏవో పిచ్చి కలలు. మోహిత్ ఇచ్చిన డ్రగ్కి తను అరవింద్ దగ్గరికెళ్ళి అతని కౌగిట్లో ఉన్నట్టు, అరవింద్ని తను ముద్దు పెట్టుకున్నట్టు రకరకాలుగా కలలు వస్తూనే ఉన్నాయి. నిద్ర మధ్యలో ఉలికిపాటుగా లెగిసింది. ఏంటి ఈ పిచ్చి కలలు? నా అంతట నేను అరవింద్ దగ్గరికి వెళ్ళటం ఏంటి అంటూ బాత్రూంలోకి వెళ్ళి మొహాన నీళ్లు గట్టిగా చిమ్ముకొనొచ్చి నిద్రపోవడానికి ప్రయత్నించింది. రెండో రోజు ఉదయం సుహా అరవింద్ మేఘనా కోసం ఎదురుచూస్తూ కింద హాల్లోనే ఉన్నారు. మేఘన గోల్డెన్ ఏజ్ ఎంటర్టైన్మెంట్కి వెళ్ళటానికి రెడీ అయ్యి కిందకొచ్చింది. సుహా గుడ్ లక్ అంటూ నోట్ మీద రాసి చూపించాడు. అరవింద్ ఆల్ the best చెప్పాడు. రాత్రి వచ్చిన కలల వల్ల సుహాని ముద్దు పెట్టుకుని అరవింద్ కళ్ళల్లోకి చూడలేక thank you చెప్తూ వెంటనే తలదించేసుకుంది. గోల్డెన్ ఏజ్ ఎంటర్టైన్మెంట్లో ఎదురుగా నిలబడ్డ మేఘనాకి అంత పెద్ద బిల్డింగ్ని చూసేసరికి జీవితం మళ్ళీ తిరిగొచ్చినట్టు అనిపించింది. లోపలికి వెళ్ళబోతుండగా ఆమెని అస్సలు వదలొద్దు, కొట్టండి అంటూ వినపడగానే మేఘన భయపడిపోయి చుట్టూ చూసింది. సంజయ్ మేఘన వచ్చిందని బెలూన్స్ పగలగొడుతూ పెద్దగా సౌండ్ చేస్తూ welcome చెప్పాడు.
ఇప్పుడు మీరు నాకు చిన్న బాస్, చెప్పండి ఏం చేయమంటారు? నవ్వుతూ అడిగింది మేఘన. సంజయ్ నవ్వేస్తూ మేఘనాకి షేక్ హ్యాండ్ ఇచ్చి అక్కడ ఎలా ఉండాలి, ఎవరెవరు ఎలా ఉంటారు, ఏం చేస్తూ ఉంటారు ఇన్స్ట్రక్షన్స్ చెప్తూ ఎలివేటర్ ఎక్కించి 17th ఫ్లోర్కి తీసుకెళ్లాడు. వెళ్లాల్సిన రూమ్ చూపించాడు సంజయ్. అక్కడికి వెళ్ళి డోర్ తట్టింది. కమిన్ అంటూ లోపల నుండి ఒక ఆడ గొంతు వినిపించింది. లోపల మొత్తం బ్లాక్ అండ్ వైట్ కలర్ తోటి డెకరేషన్ చేసుంది. పిలిచిన ఆమె కూడా దానికి మ్యాచింగ్ అన్నట్టు బ్లాక్ కలర్ డ్రెస్లోనే ఉంది. రండి మేఘన, నేను మీకు కొత్త మేనేజర్ని. మీకు ఒక్క ప్రాజెక్ట్ కూడా క్లియర్ అవ్వకపోయినా మీకు గైడ్గా, మేనేజర్గా, ఏజెంట్గా ఉండడానికి ఒప్పుకున్నాను. ఇప్పుడు చూడండి మిమ్మల్ని ఏ స్థాయికి తీసుకెళ్తానో. మేఘనాని తీసుకొచ్చి కుర్చీలో కూర్చోపెడుతూ అంది సనా. ఇప్పుడిప్పుడే పైకొచ్చే యాక్టర్స్ అందరూ మేనేజర్ మీదే డిపెండ్ అయి ఉంటారు. ఒక టాప్ పొజిషన్కి వచ్చాక మేమే మీ మీద ఆధారపడతాము. వాతావరణాన్ని తేలిక చేస్తూ నవ్వేసింది సనా. మిస్ మేఘన, మిమ్మల్ని కంపెనీ సెలెక్ట్ చేసుకుంది. అలాగని మీ ఇష్టం వచ్చినట్టు ఉండకూడదు. 6 months trial period ఉంటుంది. ఆ ట్రయల్ పీరియడ్లో మీరేంటో మిమ్మల్ని నిరూపించుకోవాలి. లేదంటే నేను మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాను. కంపెనీకి మీరు మిగిలిపోతారు. వినడానికి కష్టంగా అనిపించిన డైరెక్ట్గానే చెప్పింది సనా. లేదు, నేను నాకొచ్చిన అవకాశాన్ని అస్సలు పోగొట్టుకోను. మీరే చూస్తారుగా నా వర్క్ ఎఫిషియన్సీ ఎలా ఉంటుందో నవ్వుతూ చెప్పింది మేఘన. సనా తలూపుతూ కొన్ని కీస్ తీసి మేఘన చేతిలో పెట్టింది. ఈ కీస్ కంపెనీ మీకు అరేంజ్ చేసిన అపార్ట్మెంట్వి. మీరు మీ పాత అపార్ట్మెంట్ ఖాళీ చేసి త్వరగా ఇక్కడికి మూవ్ అవ్వండి. సనా చెప్పగానే మేఘన ఆ కీస్ వైపు చూసింది. దాని మీద పెర్ల్ రివర్ అపార్ట్మెంట్స్ అని పేరు రాసింది. ఈ సిటీలోనే ఖరీదైన బిల్డింగ్స్ ప్లాటినం ప్యాలెస్లో ఉంటే ఖరీదైన అపార్ట్మెంట్స్ పెర్ల్ రివర్లో ఉంటాయి. అది చూసి మేఘన ఆశ్చర్యపోయింది. ఈ కంపెనీ జాయిన్ అయిన కొత్త యాక్టర్స్కి కూడా ఇలాంటి అపార్ట్మెంట్స్ ఇస్తుందా? గోల్డెన్ ఏజ్ చాలా పవర్ఫుల్ అనుకుంది మేఘన. Thank you miss Sana, కానీ నేనిప్పుడే మూవ్ అవ్వలేను ఇబ్బందిగా చెప్పింది మేఘన. సనా ఎందుకు అన్నట్టు ఆశ్చర్యంగా చూసింది. అంటే నా ఫ్రెండ్కి తోడుగా కొన్ని రోజులుంటానని మాటిచ్చాను. ఆ టైం అయిపోగానే వచ్చేస్తాను. నా వర్కులో మీకు ఎటువంటి లోటు కనిపించదు. లేటుగా అస్సలు రాను. ఇంకా ఇప్పుడు నేను ఎక్కడుంటున్నాను అన్నది కూడా చెప్పలేను. నేను కూడా మీ పర్సనల్స్లోనే ఎక్కువగా ఇంటర్ఫీర్ అవ్వను. కానీ ఒక మాట గట్టిగా చెప్తున్నాను, లవ్లో పడకుండా ఉంటే మంచిది. దానివల్ల మీ కెరియర్కి బాధలే తప్ప ఏమీ ఉండవు. నేను అనుభవంతో చెప్తున్నాను, అర్థం చేసుకో.
సనా జాగ్రత్తగా ఉండమన్నట్టు చెప్పింది. ఆ తరువాత డాక్యుమెంట్ ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ అయిపోయాక మళ్ళొకసారి కంపెనీ రూల్స్ రెగ్యులేషన్స్ మేఘనాకి వివరించింది సనా. ఇవాళ స్టార్లైట్ ఎంటర్టైన్మెంట్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి నిన్ను బ్యాన్ చేస్తున్నట్టు చెప్తుంది. రేపు మన కాన్ఫరెన్స్ 9ంటికి ఉంటుంది. నిన్ను జర్నలిస్ట్ అడిగే క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఇవిగో, బాగా ప్రిపేర్ అయ్యిరా అంటూ కొన్ని పేపర్స్ చేతికి అందించింది. మేఘన వాటిని అందుకుంటూ I will do my best అంటూ సనాకి చెప్పింది. చూడటానికి సనా కోపంగా పొగరుగా ఉంటుంది కానీ మేఘనాకి భయం అనిపించలేదు. లీలా లాంటి వాళ్ళు చేసే మోసం కన్నా ఇలా కోపంగా ఉంటూ మంచి చేసేవాళ్లే మంచిది అనుకుంది. ఏ యాక్టర్ అరేంజ్మెంట్స్ అయినా ఈ కంపెనీనే బాధ్యత తీసుకుంటుంది. మీరు యాక్టింగ్ మీద కాన్సన్ట్రేషన్ పెడితే చాలు. ఇక మీరెళ్ళొచ్చు. ఏదైనా డౌట్స్ ఉంటే వెంటనే నాకు కాల్ చేయండి సనా చెప్పగానే మేఘన అక్కడి నుంచి వచ్చేసింది. మేఘన చాలా సంతోషంగా ఉంది. అరవింద్ తన కోసం బ్లాక్ ఆడి కార్ని సిద్ధం చేశాడు. మేఘన ఎప్పుడూ తనొచ్చే దారిలో వస్తే ఎవరైనా గుర్తుపట్టి తన్ని ఇబ్బంది పెడతారని ఏమీ మాట్లాడకుండా అరవింద్ చెప్పిందాన్ని చేస్తూ వెళ్తుంది. స్టార్లైట్ ఎంటర్టైన్మెంట్ ప్రెస్ కాన్ఫరెన్స్ ముగిసింది. ఆ విషయం తెలిసిన మేఘన వెంటనే తన మొబైల్ తీసి ఆన్లైన్లోని న్యూస్ చెక్ చేసింది. నెటిజన్స్ అందరూ మంచి పని చేశారంటూ ఒకటే పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.